అమర హే పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి, జోహార్ పివి నరసింహారావు గారికి.
భారత రత్నం మాన్యులు మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు. వారి ఆర్థిక సంస్కరణలతోటి దేశం ప్రగతి బాటన పయనించి ఇలా ప్రపంచ దేశాల్లో భారత్ అగ్రగామి దేశంగా వెలుగొందడానికి అనేక రకాలుగా కృషి చేసి భారతదేశ ఆర్థిక ప్రగతిని ప్రగతి రథచక్రాల మీద నడిపింది పివి నరసింహారావు గారు. ఈ దేశానికి ఎనలేని సేవ చేసిన గొప్ప వ్యక్తి. వారి జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.